నమస్తే పెద్దమ్మ.
నమస్తే.
ఏ ఊరికి వెళ్ళి వచ్చినావు మా షాప్కి?
కోయడ నుంచి.
కొయ్యడా మీ ఊరు? గుండ్లు బాగున్నాయా?
బాగానే ఉన్నాయి.
మా షాప్ గురించి ఎవరు చెప్పారు నీకు?
ఫోన్లో తెలిసింది.
ఫోన్లో తెలిసిందా? నన్ను ఫోన్లో చూసినావా? బాగున్నాయా?
చూసినాం. ఇంటికాడ చూసే వచ్చినాం.
ఇవన్నీ నువ్వే తీసుకున్నావా? ఇవన్నీ మీరు తీసుకురా? వంకులు ఇట్లా బాగున్నాయా మరి?
మంచిగానే ఉన్నాయి.
మంచిగా ఉన్నాయా వంకులు, ఉంగరాలు?
ఏ నేను రాకపోదు కానీ పెళ్ళింది అని వచ్చా, లేకపోతే
ఓ పెళ్ళి ఉందని వచ్చినావా? నువ్వు ఫేమస్ కావాలిగా మరి.
అందుకే మా మనవరాలు పెళ్ళి, బిడ్డ పిల్లది.
ఆహా, పెళ్ళి నాది.
ఇవాళ రామంటే ఎంబరి అంటే రా పోలే నేనే అట్లా.
గుండ్లు కొందామని ఈడికి వచ్చినావు.
ఈ పిల్లలు చూపించి లేకపోతే రాకుండా నాకు తెలియకపోవు.
ఫోన్లో చూసి వచ్చినావు. సరే పెద్దమ్మ, thank you మా షాప్కి వచ్చినందుకు ధన్యవాదాలు.
రా కానీ రావాలని వచ్చిన చూద్దాం.
చూసినావు, నచ్చినాయి.
నచ్చినాయి.
Thank you.